హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో వచ్చేసి చాలా చాలా రుచిగా ఉండే ఉసిరికాయ తురుము పచ్చడి ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా పచ్చడితో అన్నం మొత్తం కడుపు నిండా తినేసేయచ్చండి. చాలా రుచిగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు లేట్ చేయకుండా ఈ ఉసిరికాయ పచ్చడి ఎలా చేశానో ఎండ్ వరకు చూసేయండి. ముందుగా నేను హాఫ్ కేజీ ఉసిరికాయలు చూపిస్తున్నాను. కాస్త చిన్నగా ఉన్నాయి చూడండి. అలాగే లాస్ట్ స్టేజ్లో తీసుకుంటే ఈ విధంగానే ఉంటాయండి. ఇలా తీసుకున్న ఉసిరికాయలని నీట్గా కడిగేసిన తర్వాత వీటిపైన తడి లేకుండా క్లాత్తో తుడిచేయండి. ఆ తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇలా గ్రేటర్తో తురిమి తీసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. లేదు గ్రేటర్ లేకపోతే మిక్సీ జార్లో కూడా మనం తీసుకోవచ్చండి. ఇలా అయితే నేను పెద్ద హోల్స్ కాకుండా కాస్త మీడియం హోల్స్ ఉన్న వాటితో ఈ విధంగా తురుముతున్నాను. లేదు అంటే మీరు మిక్సీ జార్లో కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టేసేయచ్చు. అలా కాకుండా చాపర్ ఉంటే చాపర్లో వేసి కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. అలా లేకపోతే ఇలా తురిమి తీసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇలాగే మిగతా ఉసిరికాయలు కూడా నేను ఈ విధంగానే తురిమానండి. అలాగే మొత్తం తురిమేసిన తర్వాత చూపిస్తున్నాను. హాఫ్ కేజీ ఉసిరికాయలకి నేను ఇలా గ్రేట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను, చూసారు కదా. ఇలా తురిమేసి ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇందులోకి మసాలా ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూను మెంతులు తీసుకోండి. తర్వాత రెండు స్పూన్ల దాకా ఇక్కడ ఆవాలు తీసుకుంటున్నాను. అలాగే జీలకర్ర మీరు కావాలంటే ఇందులోనే వేసుకోవచ్చు. నేనైతే జీలకర్ర పొడి నా దగ్గర ఆల్రెడీ ఉందండి, అందుకోసం వీటిని నేను వేయించుకుంటున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వేయించుకోండి. ఇలా బాగా వేయించిన తర్వాత ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లబడిన తర్వాత పొడి చేసుకోవాలి. తర్వాత ఇదే కడాయిని స్టవ్ పైన పెట్టుకొని ఇందులో హాఫ్ కప్పు దాకా ఆయిల్ తీసుకోండి. మీరు పప్పుల నూనె అయితే చాలా బాగుంటుందండి. నూనె కాస్త వేడైన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసి తర్వాత ఇందులో ఎండుమిర్చి రెండు నుండి మూడు తీసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు వీటిని కాస్త ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కరివేపాకు ఒక గుప్పెడు తీసుకుని ఇందులో వేయండి. స్టవ్ ఆపేయకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి కరివేపాకు కాస్త క్రిస్పీగా అయిన తర్వాత ఇప్పుడు తురిమిన ఉసిరికాయ ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని స్టవ్ని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసి ఇప్పుడు వీటిని కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇది పచ్చివాసన పోవాలి. అలాగే ఇందులో ఏమైనా నీరు ఉంటే దగ్గరకు వచ్చేస్తుందండి. అంతసేపు నూనెలో కాస్త ఫ్రై చేసుకోండి ఇలా స్పూన్తో కదుపుతూ. అలాగే ఇందులో నేను వెల్లుల్లి మర్చిపోయానండి ఆయిల్లో వేయడం, అందుకోసం ఇలా మధ్యలోకి ఆయిల్ వస్తుంది కదా, అందులోకి నాలుగు నుండి ఐదు వెల్లుల్లి రెబ్బలు కాస్త కచాపచాగా దంచి వేయండి. ఇలా వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకోండి. మనం పోపు పెట్టేటప్పుడే ఆయిల్లోనే వేయాలండి. నేనైతే మర్చిపోయాను, సారీ అండి, అందుకోసం ఇలా లాస్ట్లో వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇది పూర్తిగా చల్లబడేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇలా పూర్తిగా చల్లబడిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఇందాక ఆయిల్ ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో కారం తీసుకున్నాను. అందులో ఆయిల్ అలాగే ఉండిపోయింది కాబట్టి నేను ముందుగానే కొలిచి ఇంకో కప్పులో వేసానండి. హాఫ్ కప్పు దాకా కారం, పావు కప్పు దాకా ఉప్పు వేస్తున్నాను. ఒక వన్ టీ స్పూన్ ఆపుతున్నాను, ఎందుకంటే మీరు రుచి చూసుకుని లాస్ట్లో కూడా వేయచ్చండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ముందుగా మనం వేయించుకున్నాం కదా, ముందుగా వేయించిన ఆవాలు మెంతులని ఇలా పొడి చేసిన తర్వాత వేయండి. అలాగే జీలకర్ర పొడి నా దగ్గర ముందుగానే ఉంది కాబట్టి ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను. ఉసిరికాయ కొంచెం ఒగరుగా ఉంటుంది కాబట్టి ఒకటి మీడియం సైజ్ నిమ్మకాయ తీసుకొని ఇలా జ్యూస్ పిండుకొని ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసే ముందు గింజలు కొంచెం పడకుండా చూసుకోండి.
ఇలా స్క్వీజ్ చేసి యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోండి. ఇక్కడ ఒక విషయం అండి, మీకు ఏమైనా ఆయిల్ తగ్గినట్టుగా ఉంటే కాస్త ఆయిల్ని వేడి చేసిన తర్వాత పూర్తిగా చల్లబడాక మాత్రమే ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా పచ్చడి మొత్తం మిక్స్ చేసిన వెంటనే మనకి ఆయిల్ కనిపించదండి. ఒక రెండు రోజులు నిల్వ చేసిన తర్వాత చూడండి ఆయిల్గా కనిపిస్తుంది. అలాగే రుచి కూడా చాలా బాగుంటుందండి. ఉసిరికాయ నిల్వ పచ్చడి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye bye.